Mega power star Ram Charan Tej భార్య ఉపాసనకి సోషల్ మీడియాలో ఎంతో క్రేజ్ ఉంది. స్టార్ హీరో భార్యగా కాకుండా తనకంటూ మంచి ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న ఉపాసన సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారు. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కి, మెగా ఫ్యామిలీకి సంబంధించిన అన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. ఉపాసనకి ఓ సిస్టర్ ఉన్నారు, పేరు అనుష్పల. ఈమెకి సంబంధించిన అప్డేట్స్ని కూడా ఉపాసననే పంచుకుంటూ ఉంటారు. అయితే అనుష్పల రెండు వేల ఇరవై ఒకటిలో ఇబ్రహీం అనే ముస్లిం వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకుంది. ఈ వెడ్డింగ్ ఎంతో ఘనంగా జరిగింది. రీసెంట్గానే తన ముద్దుల చెల్లి తల్లి కాబోతోంది అంటూ ఫ్యామిలీ తనకి సింపుల్గా సీమంతం జరిపించిన ఓ బ్యూటిఫుల్ ఫోటోతో గుడ్ న్యూస్ని అనౌన్స్ చేసిన ఉపాసన కొద్ది రోజుల క్రితమే తన చెల్లెలు అనుష్పల కమల పిల్లలకు జన్మనిచ్చింది, ఇద్దరు అమ్మాయిలు జన్మించారు అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం చెల్లి ఫ్యామిలీతో ఉపాసన, రామ్ చరణ్, క్లిన్కారా ఉన్న ఓ గ్రూప్ పిక్చర్ని షేర్ చేస్తూ introducing the awesome threesome power puff girls, Klin Kaara కోసం ఇద్దరు చెల్లెళ్ళు వచ్చేశారు అంటూ పేర్లు కూడా అనౌన్స్ చేసింది.
ట్విన్ గర్ల్స్ పేర్లు ఐరా పుష్ప ఇబ్రహీం, రైకా సుచరిత ఇబ్రహీం అంటూ చెల్లి మరిదిని welcome to parenting club అనే క్యాప్షన్తో ఉపాసన షేర్ చేసిన ఫొటోస్ని చూసేయండి.